హాయ్ అండి, హాయ్ అండి, welcome to our channel Santhi Aaron talks. ఈరోజు నేను ఇంకో కొత్త రెసిపీస్ మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటారా, బీట్రూట్ ఫ్రై. బీట్రూట్ ఫ్రై అనే కదా అని అనుకోకండి, బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఫ్రై తినడానికి చాలా సమ్మోహం చూపిస్తారు. అంత అంటే అంత బాగుంటుంది టేస్ట్ నిజంగానండి. ఇదిగోండి, మొదటగా నేను ఆయిల్ పెట్టుకుని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు అయితే ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసానండి. పచ్చి పచ్చిగా ఉండి బాగుంటుందని. ఆనియన్స్ తర్వాత ఇప్పుడు నేను బీట్రూట్ వేస్తానండి. ఫ్రై కట్ చేసుకున్న ముక్కలు ఇదిగోండి, ఒక బీట్రూట్ తీసుకున్నాను అండి. ఇది ఫ్రై అవ్వాలండి, మీడియంగా ఫ్రై అయితే తర్వాత ఏం వేసుకోవాలని చెప్తా ఉంటానండి. సాల్ట్ వేసుకుందామండి ఇప్పుడు మనం కొంచెం. ఇదిగోండి, కొంచెం సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ అసలు వేయలేదు నేను ఫస్ట్ నుంచి, కొంచెం సాల్ట్ వేసాను. నేను మీడియంలో పెట్టేసి సిమ్లో పెట్టానండి బాగా, కొంచెం మీడియంలో పెట్టుకుని కుక్ అయ్యే వరకు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నుంచి మనం రెండు పొడులు వాడుకుంటామండి. ఆ రెండు పొడులు కూడా నేను మీకు చెప్తాను. అవి వేస్తేనండి మీకు టేస్ట్ సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఓకే అండి, కాసేపు ఇవి మగ్గనిద్దాం. ఇదిగోండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తీపి ఉంటుంది కదండి, మరి కొంచెం మనకి కొంచెం అండి, ఎంతో వస్తుంది. నేను బీట్రూట్ అంటే ఫస్ట్ ఇష్టపడేదాన్ని కాదండి. ఇలా చేసుకుని స్టార్ట్ చేసిన తర్వాత నాకు నచ్చి నేను ఇలా చేసుకుంటున్నాను. చిటికెడు పసుపు అండి. నేను మీకు చెప్పాను కదండి, ఇందులో రెండు పొడులు మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అది ఒకటి వచ్చి నువ్వులు ఒక స్పూన్ అండి, మిక్సీలో వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ఎండు ఖర్జూరం అండి. ఇది కూడా ఒక స్పూన్ ఎండు ఖర్జూరం. ఈ రెండు రండి మిక్సీ చేసుకోవడం. నువ్వులు వచ్చి వేయించి నువ్వులు పక్కన పెట్టుకున్నాను నేను, నిల్వ పెట్టుకుంటాను. అలాగే వేయించి పెట్టుకుంటే పురుగు పట్టదని. ఇదిగోండి మిక్సీ పెట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ఏమో ఎండు కొబ్బరి, రెండు మిక్సీ పెట్టుకున్నాను. ఇలా గ్రైండ్ మిక్స్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇది కూడా కొంచెం మగ్గినాయి. నల్ల నువ్వులు, రెడ్ బీట్రూట్ ఇది కనిపించట్లేదండి.
మగ్గినాయండి. ఇందులో కారం యాడ్ చేసుకుందాం. ఇదిగోండి కారం నేను తక్కువ యాడ్ చేస్తున్నాను, మా బాబు కూడా పెడతాను ఇది, అందుకే నేను తక్కువ వేసుకుంటున్నాను. మీ ఇష్టం వేసుకోండి. తర్వాత వచ్చి మనం పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి వేసుకోవడమేనండి. ఇదండి, ఇది కూడా మిక్స్ చేసుకుని అలాగే కొంచెం ఒక 5 మినిట్స్ నుంచి దిపేసుకోవడం అండి. అంతేనండి, tasty tasty బీట్రూట్ ఫ్రై ready అండి. మీకు ఎవరైనా ట్రై చేస్తే ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching అండి. Do for subscribe. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి, ఉంటాను.